హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తిరుప్పావైలోని పంతొమ్మిదవ పాసురంలో ఆండాళ్ మాత నీలాదేవి శ్రీకృష్ణులను ఇలా వేడుకుంటున్నారు. గుత్తి దీపపు కాంతులు నలువైపులా వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లు గల మంచం మీద అందము, చలువ, మృదుత్వము, పరిమళము, తెలుపులు అనే ఐదు గుణములు కలిగిన హంస తూలికా తల్పం మీద పవళించి గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలంపై వేసుకుని పవళించి ఉన్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటైనా మాట్లాడకూడదా? లేకపోతే కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కలిగిన ఓ నీలాదేవి, జగత్స్వామి అయిన ఆ శ్రీకృష్ణుని కాసేపైనా విడిచి బయటికి రావడానికి అనుమతించట్లేదు. క్షణమైన శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవా? ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీలాగే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కాబట్టి కరుణించి కొంచెం అవకాశం ఇవ్వు తల్లి. అలాంటి అవకాశము నీవిస్తే మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్ కైంకర్య రూప మంగళవ్రతంగా సాంగోపాంగంగా సమాప్తి అవుతుంది. దీనికి ఏమాత్రమూ సందేహం లేదు అని ఆండాళ్ మాత వేడుకుంటున్నారు. ఆధ్యాత్మికంగా ఈ పాశ్రంలో ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఆండాళ్ మాత నీలాదేవిని ఉద్దేశించి మాట్లాడుతున్నది కేవలం ఒక సౌందర్య వర్ణన కాదు, అది ఆత్మ పరమాత్మల మధ్య ఉన్న అంతరంగ సంబంధము. ముందుగా ఆమె చెప్పే చిన్న చిన్న దీపాలు అనే భావం తీసుకుందాము. ఒక పెద్ద దీపం వెలిగితే ఆ వెలుగు పరిమితంగా ఉంటుంది. కానీ చిన్న చిన్న దీపాలు అనేకం వెలిగితే చీకటి పూర్తిగా తొలగిపోతుంది. ఇది ఆధ్యాత్మికంగా చూస్తే ఒక జ్ఞాని మాత్రమే కాదు, జ్ఞానం పంచే అనేక హృదయాలు ఉన్నప్పుడే లోకం వెలుగుతుంది అనే సంకేతము. తర్వాత ఏనుగు దంతాలతో చేసిన మంచం నాలుగు కోళ్లతో ఉంది. సాధారణ కోళ్లు కాదు, నాలుగు కోళ్లు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఈ నాలుగు మనిషి జీవిత లక్ష్యాలు. కానీ ఆ మంచంపై పడుకున్నది నీలాదేవి. ఆమె ప్రేమకు ప్రతిరూపము. ఇక్కడే ఐదవ లక్షణం వస్తుంది. మంచానికి ఐదు గుణాలు ఉన్నాయన్నారు. అందము, చలువ, మృదుత్వము, సుగంధము, తెలుపు. ఈ ఐదవది ప్రేమ, అదే భక్తి. ధర్మార్థ కామ మోక్షాలు నాలుగైతే వాటన్నింటినీ మించి నిలిచేది ప్రేమతో కూడిన భక్తి. భగవంతుడు లక్ష్యంగా కాకుండా ప్రేమగా మారినప్పుడే ఆయన దగ్గరగా ఉంటాడు అని సందేశం ఇది. ఇప్పుడు కాటుక కళ్ళు అనే భావాన్ని చూద్దాము. కాటుక కళ్ళు అంటే కేవలం అలంకారం మాత్రమే కాదు, అది చెడును దూరంగా ఉంచే రక్షణ. అంతేకాదు, దృష్టిని ఆకర్షించే ప్రేమ బంధము. మా కృష్ణుణ్ణి బయటికి పంపడం లేదు అనేది ఎవరి హృదయం శుద్ధంగా జ్ఞానంతో ప్రేమతో నిండి ఉందో, ఎవరి దగ్గర అహంకారం లేదు, స్వార్థం లేకుండా ఉన్నారో అక్కడే కృష్ణుడు నివసిస్తాడు అని. అందుకే ఆండాళ్ మాత అంటున్నారు, నీ దగ్గరే కృష్ణుడు ఉన్నాడు కదా, మేము కూడా అతనికి పూర్తిగా శరణాగతులమే కదా, మాకు కొంచెం అవకాశం ఇవ్వు అని. ఇది అసూయ కాదు, ఇది భక్తుల మధ్య ఉన్న దైవ ప్రేమ. నీ హృదయంలో ఉన్న ప్రేమ వల్ల కృష్ణుడు నీతో ఉన్నాడు, అదే ప్రేమ మాలో కూడా కలగాలి అని వినయపూర్వకమైన ప్రార్థన ఇది. ప్రేమతో చేసిన వ్రతం ఎప్పుడూ విఫలం కాదు. అందుకే ఆ నోము చివరికి మంగళకరంగా పూర్తవుతుంది. ధర్మము, జ్ఞానము, ఆచారాల కంటే గొప్పది ప్రేమ. ఆ ప్రేమ ఉన్న హృదయమే భగవంతుని నిజమైన నివాసము అని ఈ పాసురంలో చెప్తున్నారు. Thank you.